శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి యొక్క పత్రికలకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి వారాహిదేవి మాతకు, ప్రత్యంగిరాదేవి మాతకు, పోచమ్మ తల్లి మాతకు అమ్మవారి నవరాత్రి ఉత్సవాల యొక్క ఆహ్వాన పత్రికని అందిస్తున్న భక్తులు మరియు దేవాలయ అర్చక స్వామి. ఈ నవరాత్రి ఉత్సవాల్లో కొన్ని విషయాలు మీకు తెలియచేయాలి అనేటటువంటి భావనతో మీకు ఈ వీడియోని అందించడం జరుగుతుంది. అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు జరిగేటటువంటి కార్యక్రమాలు మీకు నేను తెలియచేస్తాను. ఉదయము 7 గంటలకు అమ్మవారి యొక్క అభిషేక కార్యక్రమం, తదుపరి అలంకరణ. ఏ రోజు ఏ అమ్మవారి యొక్క అవతారముతో అమ్మ దర్శనం ఇవ్వబోతుందో ఆ అవతారము ఆ రోజు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అలంకారము తదనంతరము ఆ దేవత యొక్క మూలమంత్ర హోమ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. తదుపరి తీర్థప్రసాదాలు, అన్నప్రసాదము భక్తులకు అందజేయడం జరుగుతుంది. సాయంకాలం సమయంలో అధిష్టాన దేవతల పూజా కార్యక్రమం ఉంటుంది. అధిష్టాన దేవతల పూజా కార్యక్రమం అంటే ఉదయం దేవీ నవరాత్రి ఉత్సవాల యొక్క అలంకారాలు ఉంటాయి పోచమ్మ తల్లి మాతకు. సాయంకాలము మనము అధిష్టాన దేవతల యొక్క పూజా కార్యక్రమం దశమహాదేవతలు ప్రత్యంగిరాదేవి మాతకు అనుసంధానము చేసి చేసేటటువంటి నవరాత్రి పూజలు. సాయంత్రం పూట మనము ఈ దశమహాదేవతలకు వారాహి ప్రత్యంగిరాదేవి మాతకు అనుసంధానము చేసి చేసేటటువంటి పూజా కార్యక్రమంలో 6 గంటలకు అధిష్టాన దేవతల పూజా కార్యక్రమం ఉంటుంది. తదుపరి పల్లకి సేవా కార్యక్రమం ఉంటుంది. ఈ పల్లకి సేవ కార్యక్రమం మన అమ్మవారి ప్రతిరోజు జరిగేటటువంటి కార్యక్రమాలకు గ్రామ దేవతలైనటువంటి శీతలాదేవి మాత అనగా బొడ్రాయి మరియు అక్కడ గ్రామ దేవతగా ఉన్నటువంటి మరొక దేవత ఎల్లమ్మ తల్లి, ఈ ఇరువురు దేవతల్ని ఆహ్వానించేటటువంటి విధానమైన కార్యక్రమంగా పల్లకి సేవకుతో ప్రత్యంగిరాదేవి మాత అమ్మ వెళ్ళి ఆ దేవతలని ఆహ్వానించి తిరిగి బొడ్రాయిని అభిషేకించినటువంటి జలాన్ని తీసుకొని వచ్చి మన తంత్ర విధానంలో మనం నిర్వహించబోయేటటువంటి హోమం ఏదైతే ఉందో ఆ హోమం యొక్క నూనెలో ఆ నీళ్ళని కొద్దిగా కలిపి మన సాంప్రదాయ విధానంలో, మన కృత్యా ప్రత్యంగిరాదేవి తంత్ర విధానంలో ఆ నూనెలో ఆ నీళ్లు కలిపి హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలా గ్రామ దేవత యొక్క శీతలాదేవి అభిషేకము యొక్క జలము లేకుండగా మన తంత్ర విధానములో, మన కృత్య సాంప్రదాయ విధానంలో హోమం నిర్వహించడానికి ఉండదు. కాబట్టి ప్రతిరోజు పల్లకి సేవా కార్యక్రమం ఉంటుంది 7 గంటలకు. తదుపరి ఆ రోజు దశమహాదేవతల్లో ఏ దేవత ఉందో ఆ దేవత యొక్క హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు సాయంకాలం పూట ఐశ్వర్యము కోసం ఒకరోజు, విద్య కోసం ఒకరోజు, ఉద్యోగము కోసం ఒకరోజు, వ్యాపారము కోసం ఒకరోజు, వివాహము కోసం ఒకరోజు, సంతానము కోసం ఒకరోజు, గృహ నిర్మాణము కోసం ఒకరోజు, ఇటువంటి మొదలైనటువంటి కార్య జయాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ జయించడం కోసము మనము దశమహాదేవతల యొక్క తాంత్రిక పూజా విధానంలోనే పూజని చేసి ప్రయోగ రూపముగా దాని విజయాన్ని పొందేటటువంటి విధానము కలగజేయడం జరుగుతుంది. ఉదయం పూట అవతార పూజా కార్యక్రమ హోమాల్లో పాల్గొన్నటువంటి భక్తులు సాయంత్రం పాల్గొనవచ్చు. కానీ ఇక్కడ భిక్ష రూపంగా ఆ దశమహాదేవతల దగ్గర 10 మంది భైరవులు ఉంటారు. ఆ భైరవుల దగ్గరకి భిక్ష రూపంగా మీ దగ్గర సేకరించడం జరుగుతుంది. అది ద్రవ్య రూపేణ కానీ వస్తు రూపేణ కానీ భిక్ష రూపంగా సేకరించి ఆ భిక్ష వేసినటువంటి వారిని ఈ దశమహాదేవత పూజా కార్యక్రమాల్లో కూర్చోబెట్టడం అనేది జరుగుతుంది. మీరు ఉదయం పూట అలంకారాలకు కానీ హోమాలకు కానీ రాసుకున్నటువంటి వారు ఉదయం పూటే కూర్చోవాలి. సాయంత్రము ఈ దేవతలకు భైరవ భిక్ష అనేటటువంటి ఆ భిక్షని వేస్తేనే ఈ దశమహాదేవతల హోమ కార్యక్రమాల్లో కూర్చునేటటువంటి విధానమైన పద్ధతి మీకు కలగ చేయడం జరుగుతుంది. ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలు మొత్తము కూడా కృత్యకు అనుసంధానమైనటువంటి దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు. వేరొక విధమైనటువంటి సాంప్రదాయ విధానంలో నిర్వహించేటటువంటి ఉత్సవాలు ఇక్కడ ఉండవు. కాబట్టి మన కృత్య దేవతకు ఏ విధమైనటువంటి పూజా విధానమైనటువంటి క్రియా ప్రక్రియలు ఉంటాయో అవి మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. 22వ తారీఖు సెప్టెంబర్ నుండి 2వ తారీఖు అక్టోబర్ వరకు.